కృష్ణా జిల్లా కంకిపాడులో నిర్వహిస్తున్న కోడి పందాలను వీక్షించేందుకు తెలంగాణ సహా ఇతర ప్రాంతాల నుంచి వీక్షకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వీక్షకుల కోసం నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ సహా వివిధ ప్రాంతాల నుంచి వివిధ జాతుల కోళ్లను తీసుకొచ్చి పందాలకు బరిలో దింపుతున్నారు. ఏర్పాట్లపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
జోరుగా కోడి పందాలు సాగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమైనటువంటి కోడి పందాలు ఇంకా సాగుతూ ఉన్నాయి.
రెడ్డి గారు అండి ఒకసారి రావాలి కిందకి. రెడ్డి గారు ఎక్కడ ఉన్నా రావాలండి.
హైదరాబాద్ నుంచి కూడా పలు రకాల కోళ్లను తీసుకువచ్చి ఇక్కడ పోటీల్లో పాల్గొంటూ ఉన్న పరిస్థితి అయితే మనకి కనబడుతూ ఉంది.
రెడ్డి గారు దయచేసి గమనించాలి, రెడ్డి గారు ఒకసారి ఇక్కడికి రావాలండి.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు వీక్షించేందుకు, దూరం నుంచి కూడా కనపడేందుకు ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరొక వైపు ఇక్కడ ఇక్కడ పోటీలకు వచ్చినటువంటి కోళ్లన్నీ ఇక్కడ సేద తీరుతూ ఉన్నాయి.
శివ గారు కూడా రావాలండి.
దూర ప్రాంతాల నుంచి తీసుకువచ్చి పోటీలకు సిద్ధంగా ఉంచారు. ఒక్కొక్కటిగా పోటీల్లో పాల్గొంటాయి. ఈ పోటీల్ని తిలకించేందుకు చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి విఐపి గ్యాలరీలో కూర్చొని వీక్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి సాగుతున్నటువంటి దీంట్లో చాలామంది అభిమానులు ఇక్కడ ఉన్నట్టు మనకి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు రానటువంటి పండగ సంవత్సరానికి ఒక్కసారే వస్తూ ఉంది. మూడు రోజుల పాటు జరుగుతూ ఉంది. అందుకోసమే మూడు రోజులు సెలవు పెట్టి మరీ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. అసలు ఇక్కడికి ఏ ఏ రకాల కోళ్ళు వస్తాయి, ఎట్లాంటి ఎలాగా నిర్వహణ చేస్తారు అని తెలిపేందుకు మనతోటి ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఇక్కడికి ఏ ఏ రకాల కోళ్ళు వస్తూ ఉంటాయి, ఏ విధంగా మీరు పోటీ నిర్వహిస్తారు?
మేము ప్రతి సంక్రాంతికి హైదరాబాద్ నుంచి మా ఊరు నుంచి చాలా మంది వందల వేల మంది తరలిస్తాం. ఎలాగంటే కోడి పందాలు సంక్రాంతి సంబరాలు అంటే చాలా ఇష్టం. తెలంగాణ మిగతా రాష్ట్రాల నుంచి అందరూ కూడా వస్తుంటారు. ప్రతి దగ్గర భీమారు అక్కడికి వెళ్ళి పందాలు వేసి ఈసారి చాలా ఉత్సాహంగా అందరూ కూడా కదిలి వచ్చారు. వేల మంది కలిసి వచ్చి చాలా మంచిగా సమర్థిస్తున్నాం. కోడి పందాలు అనేది ఒక ఆనవాయితీగా జరుగుతున్న ఆంధ్రాలో. అలాగే మా తెలంగాణ నుంచి చాలా మంది వచ్చి కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నాం.
ఏ ఏ రకాల కోళ్ళు మీరు తీసుకోవచ్చు?
మేము తెచ్చిన కోళ్ళు నెమలి, డేగ, పచ్చకాకి, పర్ల, కోడికాకి చాలా రకాల కోళ్ళు ఉన్నాయి. అట్లా రంగు బట్టి ప్రతి కోడి ఏ దిగుతుంది ఏదని చెప్పి ఎత్తుడు దింపుల్లో మరి జోడీలలో సూపులలో చాలా వరకు వేస్తున్నాం. అది ఆనవాయితీ రకంగా ప్రతిసారి అందరూ వేసేదే.
అయితే వీటిని పెంచడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అసలు ఏ విధంగా ఈ కోళ్లను పెంచుతారు?
ఇది పెంచడాలంటే కొంతమంది చాలా వెనకటి నుంచి కూడా తాతల కాంచి బ్రీడింగ్ అనేది దొడ్లు పెట్టి బ్రీడింగ్ పెట్టలో కోడి పుంజులు తెప్పించి లక్ష రెండు లక్షలు కోడి తెచ్చి బ్రీడింగ్ చేపించి అది అమ్ముతుంటారు. దాన్ని ఇష్టపడి కావాల్సిన వాళ్ళు తీసుకొచ్చి అది మనం పందెం ఆడాలనే అవకాశం పండగ సంబర సంక్రాంతి సంబరాల గురించి తెచ్చి పందాలు వేస్తుంటారు. ఇది ఒక రకంగా సాంప్రదాయపరంగా అలాగే నడుస్తుంది. ఈ పందాలు వేపించడంలో కోలు తాగడం ప్రతి రొటీన్ ప్రతి దగ్గర జరుగుతుంటది.
మీరు చెప్పండి సార్, ఇక్కడ మా హైదరాబాద్ నుంచి కాకుండా మిగతా ప్రాంతాలు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటారు. చాలామంది మహిళలు కూడా ఇక్కడికి వచ్చారు. అసలు ఎట్లా జరుగుతుంది?
హైదరాబాద్ నుంచే కాకుండా చుట్టుపక్కల పల్లి గ్రామాల నుంచి అన్ని చోట్ల నుంచి కూడా మహిళలు కూడా తరలి వచ్చి ఇక్కడ పందాన్ని వీక్షించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశాం మేము. ప్రతి ఒక్క ఆడపడుచుకి కూడా మన వీఐపీ గ్యాలరీలో కూర్చోబెట్టి పందెం చూపించే విధంగా ఏర్పాట్లు చేసాం. అందరూ కూడా చాలా ఆనందంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా కన్వీనియంట్గా ఉంది, మా అందరికీ చాలా ఆనందంగా ఉందని చెప్పడం జరిగింది చాలామంది.
హైదరాబాదు నుంచి ప్రత్యేకంగా కొన్ని రకాల కోళ్లను తీసుకువచ్చి ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ పోటీల్లో పాల్గొన్నట్లు చెప్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ మూడు రోజుల పాటు ఖచ్చితంగా తీసుకువస్తారని, ఈ మూడు రోజులు చాలా ఆనందంగా ఇక్కడే ఉండి ఈ వేడుకని జరుపుకుంటామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV న్యూస్, కంకిపాడు నుంచి కృష్ణా జిల్లా.